ఈ నెల 22న అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థి అనంత వెంకట్రామరెడ్డి, 24న అనంతపురం పార్లమెంటు అభ్యర్థి శంకర్ నారాయణల నామినేషన్ ఘట్టానికి పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలని బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లాల కోఆర్డినేటర్ భాస్కర్ బాబు, విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు కురుబ విష్ణువర్ధన్, సగర ఉప్పర విభజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు నవీన్ కుమార్, ఎంఆర్పీఎస్ యువజన విభాగం యువసేన జిల్లా అధ్యక్షులు రాఘవ కోరారు. అలాగే ఉమ్మడి జిల్లాలో వైఎస్ఆర్సీపీ తరపున నామినేషన్ వేస్తున్న ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల నామినేషన్ కార్యక్రమానికి కూడా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని బీసీ నాయకులు కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అనంతపురం సత్యసాయి జిల్లా కోఆర్డినేటర్ అయినటువంటి భాస్కర్ బాబు తెలియజేయడం ఏమనగా, జరగబోవు నామినేషన్ కార్యక్రమం 22వ తారీఖు అనంత వెంకటరామిరెడ్డి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు ప్రతి ఒక్కరు కానీ పాల్గొనాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నాము. మనం ఖచ్చితంగా అంటే ఈ పార్టీకి బీసీ సంక్షేమ సంఘం తరఫున పూర్తి మద్దతు ఇస్తూ ప్రతి ఒక్కరు కానీ ఈ పొద్దు అట్టడుగున ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు ఈ పొద్దు గుర్తించినటువంటి ఏకైక పార్టీ అది ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అని తెలియజేస్తూ ఉన్నాము. మరీ ముఖ్యంగా కొందరు అంటున్నారు అభివృద్ధి అభివృద్ధి అని. అభివృద్ధి అన్నది ప్రతి ఒక్కరూ అనంతపురం ప్రజలందరూ కానీ చూస్తున్నారు. అవతలు అంటున్నటువంటి వ్యక్తులు ఒకరే మేము తెలియజేస్తా ఉన్నాం. అమ్మ పాలు తాగి రొమ్ము గుద్దడం అంటే ఇదేని తెలియజేస్తా ఉన్నాము. ప్రజలందరికీ తెలిసి ఎవరు అభివృద్ధి చేశారు అనేది కల్లిబొల్లి మాటలు చెప్తే వినేటువంటి పరిస్థితిలో ప్రజలు లేరని తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరు కానీ అత్యధిక మెజారిటీతో మన అనంత వెంకటరామరెడ్డి అన్నను అలాగే ఎంపీ శంకర్ నారాయణను గెలిపించవలసిందిగా కోరుచున్నాము.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం అర్బన్ నియోజకవర్గ అనంత వెంకటరామిరెడ్డి గారి అభ్యర్థితన ఈ నెల 22వ తేదీన జరగబోయేటువంటి ఆయన నామినేషన్ దాఖలకు ఈరోజు పూర్తి స్థాయిలో బీసీ విద్యార్థి సంఘం పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తూ, అదేవిధంగా 24వ తేదీన మాలగుండ్ల శంకర్ నారాయణ గారి పార్లమెంటు నియోజకవర్గ పార్లమెంటు అభ్యర్థిగా ఉన్నటువంటి శంకర్ నారాయణ గారికి, అదేవిధంగా పూర్తి స్థాయిలో మా సామాజిక వర్గానికి చెందినటువంటి కురుబ నాయకుడు కాబట్టి, అదేవిధంగా ఈ అనంతపురం జిల్లాలో ఆ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఆ రోజు 24వ తేదీన వచ్చి ఈ నామినేషన్ అనేటువంటిది కూడా పూర్తి విజయవంతం తెలియజేయాలని కోరుతూ, పూర్తి స్థాయిలో ఈ బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడితనంగా అదేవిధంగా పూర్తి మద్దతు తెలియజేస్తూ విజయవంతం చేయాల్సిందిగా మరొకసారి.
ఈ నెల 22వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం శాసనసభ అర్బన్ అభ్యర్థిగా శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారు నామినేషన్ దాఖలు చేయనున్నారు.
బడుగు బలహీన వర్గాల బీసీ సోదరులంతా ఈ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అభ్యర్థిస్తున్నాను. అలాగే అనంతపురంలో అభివృద్ధి జరిగి ఎంత ముందుకు పోతుందనే దానికి నిదర్శనం మొట్టమొదట అభివృద్ధి స్టార్ట్ చేసింది మొట్టమొదట గుత్తి రోడ్డు నుంచి స్టార్ట్ అయింది. గుత్తి రోడ్డు అంతకుముందు, గుత్తి రోడ్డు వేయకముందు అంతకుముందు ఎంతమంది యాక్సిడెంట్ రూపంలో అసువులు బారినారో అందుకు మా కుటుంబం కూడా అందులో బాధితులము. మా పెదనాన్న కొడుకులు కూడా అక్కడే యాక్సిడెంట్లో చనిపోవడం, మా మామ యాక్సిడెంట్లో చనిపోవడము, అప్పుడు మేము ఎంత బాధపడ్డాము. ఎన్నో ఏళ్ళ కళ అది, కనీసం ఎవరే కానీ పట్టించుకున్న దాఖలా లేదు. అనంత వెంకటరామిరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదట ఆ ఒక రోడ్డు నిర్మించి గుత్తి రోడ్డుతో ప్రారంభించినటువంటి అభివృద్ధి ఈరోజు అనంతపురం టవర్ క్లాక్ బ్రిడ్జి వరకు వచ్చింది అంటే అంత అతిశయోక్తి కాదు. వాడ వాడలా వీధి వీధులా ఎక్కడ చూసినా కూడా ఎవరికి ఏ సమస్య లేకోకుండా రోడ్లను నిర్మించడమే కాకుండా, కాలువలు నిర్మించడమే కాకుండా సంక్షేమం విషయంలో కూడా అందరికీ అందేలా చేసినటువంటి ఘనత అనంత వెంకటరామరెడ్డిది. కాబట్టి ప్రజలందరూ గుర్తించి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అనంతపురం అనంత వెంకటరామిరెడ్డి గారిని గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ ఏపీ ఎంఆర్పిఎస్ అంతా జగన్మోహన్ రెడ్డి సార్కి మద్దతు తెలుపుతూ నిన్న వివిధ దళిత నాయకులందరూ సీఎం గారిని కలిసి మా మద్దతు మీకే ఉంటుందని, మరొక్కసారి మా బడుగు బలహీన వర్గాలకు మీరు మరొక ఆశాజీవిగా మా జీవితాన్ని మార్చారనే ఉద్దేశంతో రెండోసారి ముఖ్యమంత్రి చేసుకుంటారని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరియు ఈనాడు అనంతపురం పట్టణం ఒక ఫ్యాషన్ నగరంగా బిరుదు కలిగినది. ఆ బిరుదును తుడిచివేస్తూ అభివృద్ధిలో సంక్షేమంలో ముందుకు తీసుకెళ్లిన మన గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి అన్నగారు 22వ తారీఖు నామినేషన్ దాఖలా చేస్తున్నారు. కావున ప్రతి ఒక్క దళిత కుటుంబాలు, ఏపీఎంఆర్పిఎస్ నాయకులు మీరందరూ వచ్చి మద్దతు తెలిపి మన యొక్క అనంత వెంకటరామిరెడ్డి అన్నగారిని మరొక్కసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించుకోవాలని, మరియు అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎంఆర్పిఎస్ నాయకులు, కార్యకర్తలు అంతా ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి మీ ఓట్లు వేసి వేయించి గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.